హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక స్టాక్ అనేది దాదాపుగా తగ్గుతూ వస్తూ ఉందండి. గత వారం రోజులుగా చూస్తే కనుక ఐదు వేలకు దిగువే స్టాక్ అనేది మార్కెట్కి వస్తూ ఉందండి. ఇక క్వాలిటీల విషయానికి వస్తే క్వాలిటీలు చాలా వరకు తక్కువగా ఉందండి. అక్కడక్కడ మాత్రమే సూపర్ క్వాలిటీలు ఉంటే కనుక యాభై రూపాయల నుండి ప్రారంభమై రెండు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇది కేవలం రెండు మూడు మండీల్లో మాత్రం అక్కడక్కడ పడినటువంటి రేట్లు అండి. ఎక్కువగా చూస్తే కనుక యాభై రూపాయల నుండి వంద ఇరవై, వంద ముప్పై రూపాయల రేట్లు ఎక్కువగా పడుతూ ఉంది. అక్కడక్కడ మాత్రమే వంద డెబ్బై, వంద ఎనభై, రెండు వందల రూపాయల రేట్లు అనేది పడుతూ ఉందండి. Today as of now Anantapur market desi tomatoes fifteen kilo boxes fifty rupees to two hundred rupees top and top. Stock కొద్దిగా తగ్గిండే దానివల్ల, క్వాలిటీ కాయలు అక్కడక్కడ వచ్చిండే దానివల్ల ఈ రోజు రెండు వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇది ఈ రోజు అనంతపూర్ మార్కెట్లో టమాటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.